ఈ నాలుగున్నరేళ్ళలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉంది, బాగుంది.
బాగుందా? పేదలు సంతోషంగా ఉండాలనేసి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చాడు కదా, అంతనా అన్నీ?
అన్నీ అందుతున్నాయి,
అన్నీ అందరికి అంతనాయా?
అందరికీ అందుతున్నాయి.
ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందన్న?
బాగుంది.
బాగా ఇంటింటికి వచ్చి పథకాలు ఇస్తున్నారా?
ఇంటింటికి పథకాలు ఇస్తున్నారు.
అదేవిధంగా ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఈసారి మన ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
జగనే
జగనే. ఎందుకని?
అన్ని పథకాలు ఇస్తున్నాడు కాబట్టి.
పేదల డబ్బు దోచుకుంటున్నాడు జగన్ అనేసి చంద్రబాబు నాయుడు అంటున్నాడు, నిజమేనా?
లేదు, అంతా లేదు,
జగన్మోహన్ రెడ్డిని ఓడించేదానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ మూడు పార్టీలతో పొత్తులతో వస్తున్నారు కదా, నిజంగా ఓడిస్తారు వాళ్ళు?
ఓడించలేరు, జగనే వస్తాడు.
ఓడించలేరు. పెద్దయినా ఈ నాలుగున్నరేళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది అసలు?
బాగుంది.
బాగుంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి మన రాష్ట్రానికి?
ఇది సగం తేడా, ఇది సగం తేడా. ఆయన అబద్ధాలు చెప్పి ఏం చేయ చెప్పి చేశాడు జగన్.
చంద్రబాబు నాయుడు పరిపాలనలో అబద్ధాలు చెప్పి ఏం చేయలేదు, ఈయన చెప్పి చేస్తున్నాడు అంటారు. ఈ పథకాలు, సంక్షేమ పథకాలు అనేటివి పేదలందరికీ అంతనాయా?
అందరికీ అంటున్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేందుకు మూడు పార్టీలు పొత్తులతో కలిసాయి కదా, నిజంగా ఓడియగలుగుతారా వాళ్ళు?
అయినా జగన్ చేస్తాడు.
జగన్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు, గెలుస్తాడు ఆయన?
ఓటు చేస్తాడు. ఓటు
గత ప్రభుత్వంలో మన రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారా? ఇప్పుడు సంతోషంగా ఉన్నారా?
బాగా ఆనందంగా ఉండడు.
బాగా ఆనందంగా ఉన్నారు. ఈసారి రానున్న ఎన్నికల్లో ఎంత మెజార్టీతో వైసీపీ గెలవాలని కోరుకుంటున్నారు?
ఫుల్ మెజార్టీ వస్తుంది
ఫుల్ మెజార్టీ. ఫైనల్గా ap next cm Jagan అనుకుంటున్నారా?
జగన్.
ఓకే. చంద్రబాబు నాయుడు పరిపాలన చూశారు, ఇప్పుడు జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు కదా, రెండు పరిపాలన ఏ పరిపాలన బాగా నచ్చింది మీకు?
జగన్మోహన్ రెడ్డి బాగా అందరికీ అందరికీ హెల్ప్ చేసినాడు, అన్ని సహాయాలు చేసినాడు.
ఎందుకని? ఈ సంక్షేమ పథకాలు అందరికీ అంతనాయా?
అంతనాయి.
అందరికీ అంతనాయి. గత ప్రభుత్వంలో ఇలాంటి పథకాలు చూసారా మీరు చంద్రబాబు నాయుడు పరిపాలనలో?
ఇప్పుడు ఎప్పుడు చూసినావా? ఎవరు చూడలే, వాన లేకే ఎండిపోయినాం.
ఇప్పుడు ఎలా ఉంది, రైతులకు పంటలు బాగా పండుతున్నాయి ఇప్పుడు?
వాటర్ సర్వీస్ అంతా బాగున్నాయి,
గత చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో రైతులకు పంటలు బాగా పండుతున్నాయి, ఇప్పుడు బాగా బాగా పండుతున్నాయా?
ఇప్పుడు బాగా పండుతున్నాయి.
బాగా పండుతున్నాయి. పొత్తులతో మూడు పార్టీలు కలిసాయి కదా, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ.
అదే వాళ్ళు ఎట్టనుకో ఉండరు, ఓల్డ్ వాళ్ళది మనం జగన్ మామ అభిమానం.
ఫైనల్గా జగన్ రావాలని కోరుకుంటున్నారా?
జగన్ రావాలని కోరుకుంటున్నాం.
ఏదైనా గత చంద్రబాబు నాయుడు పరిపాలన చూశారు, ఇప్పుడు జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు, రెండిట్లో ఏ పరిపాలన మీకు బాగా అనిపించింది?
సార్ రెండిట్లు ఇప్పట్లయితే పిల్లకాయలకి పింఛన్లు గింఛన్లు బడి పిల్లకాయలకి అయ్యి వేసి పద్దెనిమిది ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు ఆయన ఇచ్చిందిలే చేసిందిలే సరిగా నిజం, అది వాస్తవం.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం తీసుకొని వచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ చిన్నపిల్లల కాల నుంచి నలభై ఎనిమిది సంవత్సరాల్లో ముసలోళ్ళు, వాలంటీర్ వ్యవస్థ అన్నీ బాగా రన్ అవుతున్నాయి.
రన్ అవుతున్నాయి సార్, అయ్యా అవి వస్తున్నాయి వస్తున్నాయి
చెప్పిన చెప్పిన హామీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకున్నారా?
పెట్టుకోండి సార్.
అదేవిధంగా ఈ రానున్న ఎన్నికల్లో ఈసారి మళ్ళీ ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నాము.